లక్కీ స్పిరిచువల్స్కు స్వాగతం. ఇది మీ భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్. సరే, ఈరోజు మనం సింహరాశి వాళ్లకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుందో చూద్దాం. మీ జీవితంలోని ముఖ్యమైన విషయాల్లో గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం రండి. ఓకే, ముందుగా మనం ఏమేం విషయాలు మాట్లాడుకోబోతున్నామో ఓసారి చూద్దాం. ఫస్ట్, ట్వంటీ ట్వంటీ సిక్స్ ఓవరాల్గా ఎలా ఉంటుంది, ముఖ్యంగా ఆరోగ్యం గురించి చూస్తాం. ఆ తర్వాత మీ కెరీర్, బిజినెస్, డబ్బు, ప్రేమ, పెళ్లి, చదువు, కుటుంబం ఇలా అన్నిటినీ కవర్ చేద్దాం. ఇక చివర్లో ఒక చిన్న సమ్మరీతో పాటు కొన్ని సింపుల్ రెమెడీస్ కూడా తెలుసుకుందాం. రైట్, ఇక మొదటి టాపిక్లోకి వచ్చేద్దాం. రెండు వేల ఇరవై ఆరులో సింహరాశి వాళ్ల ఆరోగ్యం ఎలా ఉండబోతోంది? నిజం చెప్పాలంటే ఈ ఏడాది హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని గ్రహాల స్థానాల వల్ల ఏడాది పొడవునా కాస్త హెచ్చుతగ్గులు కనిపించొచ్చు. అసలు దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే శని ధయ్య. అంటే శనిగ్రహం మీ రాశికి ఎనిమిదో ఇంట్లో సంచరిస్తుందన్నమాట. జ్యోతిష్యం ప్రకారం ఇది హెల్త్ విషయంలో కొంచెం ఛాలెంజింగ్గా ఉండే టైం అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఒక మంచి విషయం ఏంటంటే గురుగ్రహం మనకు కాస్త హెల్ప్ చేస్తుంది. చూడండి, జూన్ టూ వరకు గురుడి బలం వల్ల ఆరోగ్య సమస్యలు పెద్దగా ఇబ్బంది పెట్టవు. కానీ జూన్ టూ నుంచి అక్టోబర్ థర్టీ వన్ మధ్య మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఆ టైంలో గురుడి సపోర్ట్ తగ్గుతుంది. మళ్ళీ అక్టోబర్ థర్టీ వన్ తర్వాత కొంత రిలీఫ్ వస్తుంది. అయినా కూడా చిన్న చిన్న గాయాలయ్యే ప్రమాదం ఉంటుంది, సో జాగ్రత్త. సో ఈ ఏడాది మీరు గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమేంటంటే డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఎనిమిదో ఇంట్లో శని ప్రభావం వల్ల ఇది చాలా అవసరం. ఎలాంటి తొందరపాటు పనులు, నిర్ణయాలు అస్సలు వద్దు. ఓకే, హెల్త్ తర్వాత ఇప్పుడు కెరియర్, బిజినెస్ గురించి మాట్లాడుకుందాం. మరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో మీ ప్రొఫెషనల్ లైఫ్ ఎలా ఉండబోతుంది? చెప్పాలంటే ఇదొక మిక్స్డ్ బ్యాగ్ లాంటిది. కొన్ని బావుంటాయి, కొన్ని కొంచెం ఛాలెంజింగ్గా ఉంటాయి. మొదట ఉద్యోగం చేసే వాళ్ల గురించి చూద్దాం. మీకు యావరేజ్ రిజల్ట్స్ ఉంటాయి. శని ప్రభావంతో కొంచెం ఎక్కువ కష్టపడాల్సొస్తుంది, కానీ మీ కష్టానికి ఫలితమైతే తప్పకుండా ఉంటుంది. ముఖ్యంగా జనవరి ట్వంటీ లోపు ఇంకా మే సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ నైన్త్ మధ్యకాలంలో సక్సెస్ చూస్తారు. ఇక బిజినెస్ చేసేవాళ్ల విషయానికొస్తే ఈ ఏడాది మీకు కాస్త వీక్గా ఉంది. రాహుకేతువుల వల్ల కొన్ని రిస్కీ నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉంది. అందుకే ఏవైనా పెద్ద పెద్ద డీల్స్ ఉంటే జూన్ టూ లోపే క్లోజ్ చేసుకోవడం బెస్ట్. మరి ఇంత ఛాలెంజింగ్గా ఉన్నప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్లో ప్రొఫెషనల్గా సక్సెస్ అవ్వాలంటే ఏం చెయ్యాలి? అసలు సీక్రెట్ ఏంటి? ఇదే ఆ సీక్రెట్. సక్సెస్ కావాలంటే ఫస్ట్ కావాల్సింది ఓపిక.
చేసే పనిలో కన్సిస్టెన్సీ ఉండాలి. ఆఫీస్లో అందరితో, ముఖ్యంగా కొలీగ్స్తో మంచిగా ఉండాలి. అనవసరమైన మాటలు, గాసిప్స్ జోలికి అస్సలు వెళ్ళొద్దు. అన్నింటికన్నా ముఖ్యంగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ల సలహాలు తీసుకోండి, చాలా హెల్ప్ అవుతుంది. సరే, ఇప్పుడు మనందరికీ చాలా ముఖ్యమైన టాపిక్ డబ్బు, ఆస్తి. రెండు వేల ఇరవై ఆరులో మీ ఫైనాన్షియల్ కండిషన్ ఎలా ఉండబోతోంది? చెప్పాలంటే ఈ సంవత్సరం రెండు భాగాలుగా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ ఒకలా ఉంటే సెకండ్ హాఫ్ పూర్తిగా వేరేలా ఉంటుంది. చూడండి, ఇక్కడ క్లియర్గా ఉంది. జూన్ టూ వరకు టైం అద్దిరిపోతుంది. గురుడి సపోర్టుతో డబ్బు బాగా వస్తుంది, ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంటుంది. కానీ జూన్ టూ నుంచి అక్టోబర్ థర్టీ వన్ మధ్య మాత్రం పీరియడ్ కొంచెం డల్గా, యావరేజ్గా ఉంటుంది. మళ్ళీ అక్టోబర్ థర్టీ వన్ తర్వాత నుంచి పరిస్థితి మెల్లగా మెరుగుపడుతుంది. అయితే ఈ ఏడాది మీకెదురయ్యే అతిపెద్ద ఛాలెంజ్ ఏంటో తెలుసా? డబ్బు దాచుకోవడం. అవును, శని ప్రభావం వల్ల అనుకోని ఖర్చులు మీద పడతాయి. దాచామననుకున్న డబ్బు కూడా టక్కున ఖర్చయిపోతుంది. సో కొంచెం ప్లానింగ్తో ఉండాలి. ఇక ప్రాపర్టీస్ విషయానికొస్తే కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, ఏదైనా గొడవల్లో ఉన్న ల్యాండ్ కొనడానికి ట్రై చేయొద్దు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో కొన్నా మొదట్లో కొన్ని ఇబ్బందులుంటాయి, దానికి రెడీగా ఉండండి. కానీ మీరు కరెక్ట్ అయితే గ్రహాలు చివరికి మీకే సపోర్ట్ చేస్తాయి, don't worry. అయితే ప్రాపర్టీ కన్నా వెహికల్స్ కొనడానికి టైం కొంచెం బెటర్గా ఉంది. రైట్, ఇక ప్రేమ, పెళ్లి విషయాలకొద్దాం. రెండు వేల ఇరవై ఆరులో మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతోంది? ఓవరాల్గా చూస్తే చాలా బాగుంటుంది. కానీ కొన్ని చిన్న చిన్న ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఈ టైంలైన్ చూడండి. జూన్ రెండు వరకు పీరియడ్ చాలా బావుంటుంది. గురుడి సపోర్ట్తో ప్రేమలో ఉన్నవాళ్లకి ఇది గోల్డెన్ టైం. కానీ జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య కొంచెం జాగ్రత్త. ఇద్దరి మధ్య దూరం పెరగడం లేదా ఒకరికొకరు టైం ఇచ్చుకోలేకపోవడం జరగొచ్చు. కాని కంగారపడకండి, అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత మళ్లీ అంతా సెట్ అయిపోతుంది. ఎంగేజ్మెంట్లు, లవ్ మ్యారేజెస్కి చాలా మంచి అవకాశాలుంటాయి. ఇక పెళ్ళైన వాళ్లకి ఒక ముఖ్యమైన సలహా. ముఖ్యంగా జూన్ నుంచి అక్టోబర్ మధ్య అనవసరమైన అపార్థాలకు ఛాన్స్ ఇవ్వకండి. ఏడో ఇంట్లో రాహు ఉన్నాడు. సో చిన్న గొడవ కూడా పెద్దదయ్యే ప్రమాదముంది. అందుకే ఏదైనా చిన్న ఇష్యూ వచ్చినా సరే వెంటనే కూర్చుని మాట్లాడుకోండి, దాన్ని అక్కడతోనే ఆపేయండి. ఓకే, ఇప్పుడు స్టూడెంట్స్ ఇంకా ఫ్యామిలీ లైఫ్ గురించి చూద్దాం. ఇక్కడొక విషయం, ఈ రెండు ఏరియాలో రిజల్ట్స్ కొంచెం డిఫరెంట్గా ఉండబోతున్నాయి. ముందుగా స్టూడెంట్స్కి గుడ్ న్యూస్. మీకు ఈ సంవత్సరం యావరేజ్ కన్నా బెటర్గా ఉంటుంది. ముఖ్యంగా హయ్యర్ స్టడీస్ చేసేవాళ్లకి చాలా బావుంటుంది. అందులోనూ లా, ఫినాన్స్ చదివే వాళ్లకైతే ఇంకా మంచిది. రీసెర్చ్ స్టూడెంట్స్కి కూడా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ఇక ఫారిన్లో చదువుకునే వాళ్ళు అయితే అస్సలు తిరుగుండదు.
కానీ ఫ్యామిలీ లైఫ్ విషయానికొస్తే ఇది కొంచెం వీక్గా ఉండొచ్చు. శని ప్రభావం వల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, మనస్పర్ధలు వచ్చే అవకాశముంది, ముఖ్యంగా జూన్ టూ తర్వాత. అయితే ఇక్కడొక ట్విస్ట్ ఉంది. మీ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉన్నా మీ ఇల్లు అంటే మీ డొమెస్టిక్ లైఫ్ మాత్రం చాలా బాగుంటుంది. అంటే ఇంటికి కొత్త వస్తువులు కొనడం, ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవడం లాంటివి చేస్తారు. ఇది చాలా మంచి సంవత్సరం.
సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఫైనల్గా ఈ ఏడాదికి సంబంధించిన మెయిన్ పాయింట్స్ ఏంటో చూసి కొన్ని సింపుల్ పరిహారాలు కూడా తెలుసుకుందాం.
ఓకే, రెండు వేల ఇరవై ఆరు కోసం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన టాప్ త్రీ విషయాలు. నంబర్ వన్, జూన్ రెండు వరకు టైం సూపర్బ్, దాన్ని పూర్తిగా వాడుకోండి. నంబర్ టూ, హెల్త్ విషయంలో ఏడాది మొత్తం అలర్ట్గా ఉండాలి, శని దయ్యాన్ని మర్చిపోవద్దు. నంబర్ త్రీ, కెరీర్ అయినా రిలేషన్షిప్స్ అయినా ఓపిక, కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. ఈ రెండూ ఉంటే చాలు, ఎలాంటి ప్రాబ్లంనైనా దాటొచ్చు. ఇక ఏవైనా నెగటివ్ ఎఫెక్ట్స్ తగ్గించుకోవడానికి ఇక్కడ మూడు చాలా సింపుల్ రెమెడీస్ ఉన్నాయి. ఒకటి, నెలలో మొదటి లేదా మూడో ఆదివారం రోజున కోతులకు బెల్లం పెట్టండి. రెండు, ప్రతి నెల నాలుగో శనివారం ప్రవహించే నీటిలో కొంచెం బొగ్గు వదలండి. ఇక మూడోది, రోజూ స్నానం చేసే నీళ్లలో ఒక్క స్పూన్ పాలు కలుపుకుని స్నానం చేయండి. అంతే.
ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం దయచేసి లక్కీ స్పిరిచువల్స్కు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.